ఒక ఊళ్ళో శకుంతల అనే ఓ పెద్దావిడ ఉండేది. కాస్త ఆస్తిపరురాలు. శకుంతలకి ఒక కొడుకు, ఒక కూతురు. కొడుకు పేరు కృష్ణ, కూతురి పేరు రాణి. తన కూతురిని గొప్ప ధనవంతుడికిచ్చి పెళ్లి జరిపించింది. అక్కడ తన కూతురు ఆనందంగా ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు, అమ్మా, నేనొక అమ్మాయిని ప్రేమించాను.
ఏంటి కృష్ణ నువ్వు చెప్పేది?
అవునమ్మా, నేనొక అమ్మాయిని ప్రేమించాను. తన పేరు జానకి. తను చాలా మంచి అమ్మాయి. కానీ తనకెవ్వరూ లేరు. తాను ఒక అనాథ. నేను తనని వివాహం చేసుకుంటాను.
ఎట్టి పరిస్థితుల్లో నేను వివాహానికి ఒప్పుకోను. నువ్వు నేను చూపించిన అమ్మాయిని మాత్రమే వివాహం చేసుకోవాలి.
అమ్మా, జానకి నిదానమైన మనస్తత్వం గలది. చాలా అందమైన అమ్మాయి. నువ్వొక్కసారి తనని చూస్తే నీకే అర్థమవుతుంది.
నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా? నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ వివాహానికి ఒప్పుకోను.
నువ్వవునన్నా కాదన్నా నేను ఆ అమ్మాయిని వివాహం చేసుకుంటాను. అలా ఆ విషయాన్ని తల్లితో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కృష్ణ. ఇలా ఉండగా ఒకరోజు కృష్ణ జానకి పెళ్లి చేసుకుని తన ఇంటికొస్తారు. ఇది చూసిన తల్లి శకుంతల దిగ్భ్రాంతిలోనవుతుంది. తాను చేసేదేమీ లేక వాళ్ల పెళ్లిని అయిష్టంతోనే అంగీకరిస్తుంది. శకుంతలకు కృష్ణ చేసిన ఈ పని వల్ల ఆ ఊళ్ళో తలదించుకునే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి జానకి అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఈ నేపథ్యంలో కృష్ణ ఉద్యోగం నిమిత్తం పట్నానికి వెళ్తాడు. ఒకరోజు శకుంతల టీవీ చూస్తూ ఉంటుంది.
ఒసే జానకి, ఓ కప్పు చాయ్ తీసుకురావే.
అని గట్టిగా కేకవేస్తుంది.
అలాగే అత్తమ్మా.
అని జానకి వంటగదిలోకి వెళ్ళి చాయ్ తీసుకొచ్చి అత్తకిస్తుంది.
చాయ్ తీసుకురావడానికి ఇంత ఆలస్యం చేస్తావే?
అని జానకిని బాగా కొడుతుంది.
పో, పోయి పని చేసుకోవే.
అని అక్కడి నుంచి నెట్టేస్తుంది. పాపం జానకి ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళి పని చేసుకుంటూ ఉంటుంది. పని పూర్తి చేసి భోజనం చేద్దామని డైనింగ్ టేబుల్పై కూర్చుని అన్నం వడ్డించుకుని ఒక్క ముద్ద నోట్లో పెట్టుకోబోయేసరికి శకుంతల వచ్చి తన పళ్ళాన్ని నెట్టేస్తుంది. జానకి భయపడుతూ లేచి నిలబడుతుంది.
దమ్మిడి లేదు గాని డైనింగ్ టేబుల్ కావాలా నీకు? పో, కింద కూర్చొని తినేలే.
అని పక్కకి తోసేస్తుంది.
చూడు, ఎవరు ఎక్కడుండాలో అక్కడుంటేనే మంచిది, లేకపోతే బయట గెంటేత్తా.
అని జానకిని బెదిరిస్తుంది.
సరే అత్తయ్య.
అంటూ నేలపైనే కూర్చుని తింటుంది జానకి. ఉదయం నుండి పనిచేసి అలసిపోయిన జానకి తన గదిలో మంచంపైన పడుకుంటుంది. జానకి మంచంపై పడుకోవటాన్ని శకుంతల చూస్తుంది. ఒక చెంబెడు నీళ్లతో జానకి మొహాన కొడుతుంది. జానకి టక్కుమని లేస్తుంది.
నీ అబ్బ సొత్తు అనుకున్నావే, బారుగా కాళ్ళు చాపుకొని పడుకున్నా. లేలే, పోయి సాపేసుకుని పడుకో. ఓ
అని కసురుతూ మరో రెండు దెబ్బలు కొడుతుంది.
అలాగే అత్తయ్య
అంటూ కన్నీటితో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది జానకి.
ఇదిగో రేపు నా కూతురు వస్తుంది, టైంకి టీలు టిఫిన్లన్నీ అందాలి. ఏదైనా కనుక తేడా జరిగిందనుకో నీ తాట తీసి అత్త
అని జానకితో అంటుంది.
అయ్యో అత్తమ్మ, ఎంత మాట, రాణికి ఏ లోటు రానివ్వకుండా నేను చూసుకుంటాను
అని అంటుంది జానకి. మరుసటి రోజు శకుంతల కూతురు రాణి అత్తగారి ఇంటి నుండి వచ్చింది.
అమ్మా బాగున్నావా? ఆ బాగానే ఉన్నానమ్మా, నువ్వెట్టాగున్నావు? నేను చాలా బాగున్నానమ్మా
అంటూ జానకి వైపు చూసి,
వదినా నువ్వెలా ఉన్నావు? నేను బాగున్నాను రాణి. ఏమైంది వదినా, నీ మొహమంతా కందిపోయింది, చేతులకు కూడా దెబ్బలచ్చులున్నాయి. మా అమ్మ నిన్ను సరిగ్గా చూసుకోవడం లేదా వదినా? అదేం లేదు రాణి, నిన్న సాయంత్రం నేను బాత్రూంలో కాలు జారి పడిపోయాను అంతే
అని జానకి అంటుంది.
నా కూతురు వచ్చి ఎంతసేపు అయింది, పో పోయి మా ఇద్దరికి ఛాయ్ తీసుకురా పో. సరే అత్తయ్య.
రాణి తన తల్లి జానకిని చేస్తున్న వేధింపుల్ని అర్థం చేసుకుంటుంది. అమ్మ వదిన్ని సరిగా చూసుకోవటం లేదని ఎలాగైనా తన తల్లిని మార్చాలని అనుకుంటుంది. శకుంతల రాణి ఇద్దరూ రూంలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఇంతలో జానకి వచ్చి ఛాయిస్తుంది
నా బిడ్డ స్నానానికి వేడి నీళ్ళు పెట్టుపో. సరే అత్తయ్య
అని జానకి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
అమ్మా నీకో విషయం తెలుసా? ఏంటి అది? మా ఇంటి దగ్గర కళావాణి అని అత్తా కోడలుండేవాళ్ళు. కొడుకు దుబాయ్లో పనిచేసేవాడు. నెలకి ఒకసారి వచ్చి వెళ్తూ ఉండేవాడు. కళ తన కోడల్ని సరిగా చూసేదే కాదు, ఎప్పుడూ తిడుతూ కొడుతూ ఉండేది. ఆ బాధ భరించలేక వాణి ఒకరోజు పోలీస్ స్టేషన్లో గృహహింస చట్టం కింద కేసు పెట్టేసిందమ్మా. పోలీసులొచ్చి కళని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి సకల మర్యాదలు చేసి స్టేషన్లోనే వారం రోజులు రిమైండ్లో ఉంచారు. తన కొడుకు వచ్చి వాణిని బ్రతిమలాడితే గాని ఆవిడ కేసు వాపస్ తీసుకోలేదు. ఇక వాళ్ళ అత్తని పశువుల పాకలో గొలుసులతో కట్టేసి అక్కడే ఉంచి చద్దన్నం పెడుతూ ఎదురు తిరిగితే బెత్తంతో కొడుతూ తన పగ తీర్చుకుందమ్మా. కొన్ని రోజులకే కళ చనిపోయిందమ్మా. అయ్యో ఎంత పనైపోయిందే. కోడల్ని ఎంత మంచిగా చూసుకుంటే కోడలు అత్తపైన అంత ప్రేమను చూపిస్తారు. ఇదిగో అమ్మా, మన వదిన్ని చదువుకున్న పిల్ల, నువ్విట్లా సరిగా చూసుకోపోతే కలకి పట్టిన గతే నీకు పడుతుంది. ఆలోచించుకోమ్మా, రేపో మాపో అన్నయ్య కూడా పట్నం నుండి వస్తున్నాడు కదా, కాస్త ఆలోచించుకొని వదిని కూడా నన్ను చూసుకుంటున్నట్టుగా నువ్వు చూసుకో. అప్పుడే మనమందరం ఆనందంగా ఉంటాం. అర్థమైందమ్మా
అని చెబుతుంది రాణి. ఇంతలో అక్కడికి జానకి వస్తుంది.
రాణి, వేడి నీళ్లు బాత్రూంలో పెట్టాను, వెళ్ళి స్నానం చేసిరామ్మా. ఆ వెళ్తున్నా వదినా
అని రాణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
అమ్మో, నాకు మాత్రం ఇట్లాంటి పరిస్థితి రాకూడదు. ఇక నుండి నా కోడల్ని నా రాణిలాగే చూసుకుంటాను.
అని అనుకొని ఆ రోజు నుండి శకుంతల జానకిని బాగా చూసుకుంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.